జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. భగవద్గీత సత్సంగానికి మిత్రులందరికీ కూడా పునఃస్వాగతం. ఈ భగవద్గీత సత్సంగం మైలురాయి లాంటి ఒక శ్లోకం దగ్గరికి వచ్చి ఆగాం ఈ సత్సంగ ప్రయాణంలో. ఆరవ అధ్యాయం ఎనిమిదవ శ్లోకం. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్మ కూటస్థో విజితేంద్రియ యుక్త ఇత్యుచ్యతే యోగ సమలోష్టాస్మకాంచన. బంగారము, రాయి, మట్టి వీటిని సమదృష్టితో చూస్తాడు. అలాగే తొమ్మిదవ శ్లోకంలో చెప్పినట్లుగా భిన్న వ్యక్తిత్వాలు కలిగినటువంటి వివిధ వ్యక్తులను కూడా సమదృష్టితో చూస్తారు. ఎవరు? ఆత్మజ్ఞాని, నవద్వారపురే దేహిని తెలిసినవాడు. ఆయన అలా చూడగలిగితే మరి మనం ఏం చేస్తున్నాం? మనం సమదృష్టితో చూడలేకపోతున్నాం. మనం ఏదో ఒక దాన్ని ఫేవర్ చేసుకుని చూస్తున్నాం. ఎందుకు అలా జరుగుతుంది? ఇది తెలుసుకునే ముందు జ్ఞాని యొక్క స్థితిని తెలుసుకుందాం. జ్ఞాన విజ్ఞాన తృప్తాత్ముడు ఆయన. అంటే విషయ వస్తువుల నుంచి ఆయన తృప్తి పొందాల్సిన అవసరం కానీ అలాంటి వస్తువు కానీ ఏమీ లేదు. ఆయన జ్ఞాన విజ్ఞానం చేత తృప్తి పొంది ఉంటాడు. కూటస్థం, అతడు స్థిరంగా ఉంటాడు. కంసాలి వద్ద ఉన్నటువంటి దాగలి ఎలా స్థిరంగా ఉంటుందో అలా స్థిరంగా ఉంటాడు. విజితేంద్రియుడు, జితేంద్రియత్వమే కాదు విజితేంద్రియుడు అంటే ఈ శబ్దస్పర్శ రూపరసగంధాదులైనటువంటి ఇంద్రియాల మీద కమాండ్ ఉంటుంది ఆయనకి. వాటిని అణిచిపెట్టి ఉంచటమే కమాండా కాదు, వాటిని ఆర్గనైజ్ చేయడం ఎలా అంటే రణగొణ ధ్వనుల మధ్యలో కూర్చుని ఇదిగో వీటినేమి నువ్వు వినకు అంటే శరీరం వినదు, నువ్వు ప్రణవనాథాన్ని మాత్రమే విను అంటే ఓంకారాన్ని వింటూ ధ్యానం చేసుకుంటుంది శరీరం, ఆయన చెప్పినట్టు వింటుంది. అది విజితేంద్రియత్వం. ఇంకా చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. బ్రహ్మేంద్ర స్వాముల వారు, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ఆయన శిష్యుల్ని తీసుకుని వెళుతూ దారిలో కుళ్ళిపోయి చచ్చిపడి ఉన్నటువంటి ఒక కుక్కను తినమని సిద్ధప్పని ఆదేశించారు. ఆయన వెళ్ళి తినేశాడు. మిగతా శిష్యులందరూ ఆశ్చర్యపోయారు, ఇదేంటి ఇలా ఎలా చేశాడు అని. ఎందుకంటే వారందరికీ కూడా సిద్ధప్ప అంటే అతడు నిమ్నస్తుడు అని చెప్పి ఓ చిన్న భావన ఉంది. ఆ భావన ఇప్పుడు విస్మయానికి గురైంది, ఇది ఎలా జరిగింది అని. అంటే ఆ సమయానికి అతడు మనుష్యతత్వం నుంచి పులితత్వాన్ని పొందాడు. పులి ఆటోమేటిక్గా ఆ చచ్చిపడి ఉన్న కుక్కల్ని తినేస్తుంది. ఈ మెచ్యూరిటీ లెవెల్స్ ఈ విధంగా ఉన్నాయి సనాతన ధర్మంలో గురువులకి శిష్యులకి. మరి మనబోటి సామాన్యులకి అదిగో ఆ ద్రాక్షరసం, చేదుగా ఉన్న ద్రాక్షరసం ఇస్తే తాగి ఒళ్ళు పెలపరించుకుని వాంతి చేసుకుని బోర్లా పడిపోయి లెగిసి నానా తిప్పలు పడే విధంగా మనబోటి సామాన్యుడు ఉంటాడు. కానీ మన సనాతన ధర్మంలో చాలా హయ్యెస్ట్ మెచ్యూరిటీకి వెళ్ళిపోయిన వ్యక్తులు ఉన్నారు. కాబట్టి స్వధర్మాన్ని విడిచిపెట్టాల్సిన అవసరం మన దేశస్తులకు లేదు, మన ధర్మానికి లేదు.
అయితే ఈ మెచ్యూరిటీ లెవెల్స్ ఇలా ఉన్నాయి. విజితేంద్రియత్వం ఆ విధంగా ఉంది. అలాగే యుక్తుడు తెలివైనవాడు, యోగి నేర్పరి, ఈ రెండింటికి తేడా ఏమిటి? ఓ కుర్చీని అద్భుతంగా తయారు చేయగలగడం నేర్పరితనం, దాన్ని కాంటెంపరీగా తయారు చేయడం, ఇప్పుడున్న సమాజానికి అనుగుణంగా తయారు చేయడం తెలివైనతనం. అప్పుడే బిజినెస్ బాగా అవుతుంది. ఎందుకంటే భగవద్గీతను సామాన్య దృక్కోణంలో మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి ఇలాంటి ఉదాహరణలు తీసుకున్నాం. ఇటువంటి యోగి, ఇంతటి గొప్పవాడు, ఆయనకి మనకి ఉన్న వ్యత్యాసం ఏంటంటే సమలోష్టాస్మ కాంచన. ఆ బంగారాన్ని, రాయిని, మట్టిని అతడు సమదృష్టితో చూస్తున్నాడు. అలాగే తొమ్మిదవ శ్లోకంలో చెప్పినటువంటి వివిధ వ్యక్తిత్వాలు కలిగినటువంటి వ్యక్తులను కూడా సమదృష్టితో చూస్తున్నాడు. మనం చూడలేకపోతున్నాం. కారణం ఏమిటి అంటే ఇదే మైలురాయి, ఇదే మనం కీలకంగా తెలుసుకోవాల్సిన విషయం. మనం పుట్టినప్పటి నుంచి కూడా వస్తువుల్ని ఫేవర్ చేసుకుని చూడడం మనకు ఉన్నటువంటి అలవాటు. ఒక మ్యాచ్ చూస్తూ ఉంటే ఒక టీంని ఫేవర్ చేసుకుంటాం, సినిమా చూస్తే హీరోని ఫేవర్ చేసుకుంటాం. అలాగే వస్తువుల్లో మట్టిని ఫేవర్ చేసుకున్నాం అనుకోండి, దాంట్లో విత్తనం వేసి వ్యవసాయం చేయొచ్చు. మిగతా రాయి బంగారం పట్ల ప్రయారిటీ తక్కువ ఉంటుంది మన ఫేవరబిలిటీలో. అలాగే భిన్న వ్యక్తుల్లో మన మిత్రుడికి ఎక్కువ ఫేవరిటీ ఇస్తాం, ఆత్మీయ మిత్రుడికి, బంధువుకి, ఆత్మీయ బంధువుకి ఎక్కువ ఫేవరిటీ ఇస్తాం, ప్రయారిటీ ఇస్తాం. అలా ఆ ఫేవరబుల్గా ఉంచుకోవడానికి కారణం ఏంటంటే మన ఎగ్జిస్టెన్సీ, మన ఉనికి మనకి తెలియదు. నిజంగా మన ఉనికి మన ఆత్మలో ఉంది, జీవాత్మలో ఉంది. ఆ విషయాన్ని మనం మర్చిపోయాం. మర్చిపోయి ఈ ఉనికిని విషయ విషయాల మీద పరుస్తున్నాం అనమాట. పరిచి ఆసరా చేసుకుంటున్నాం వాటిని. అలా ఆసరా చేసుకోవడాన్ని ఉపాధులు అంటారు. అనేక ఉపాధుల మీద మన మనసును విస్తరించేశాం, మన ఉనికిని విస్తరించేశాం. కానీ ఒకరోజు వస్తుంది, అది అందరికీ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అమ్మ రౌద్ర రూపం ధరించి కర్ర చేతి పట్టుకుని ఇసుక గుట్ట మీద ఆడుకుంటున్నటువంటి నన్ను బరబరా లాక్కుపోయినట్లు ఈ జీవాత్మ పంచ జ్ఞానేంద్రియాలు ప్లస్ ఆరవ ఇంద్రియ షష్ఠేంద్రియమైనటువంటి మనసు, ఈ ఆరింటిని ఎన్ని ఉపాధుల మీద పరుచుకుని ఉన్నప్పటికీ కూడా పట్టుకుని ఒక్క లాగు లాగి వెనక్కి తీసుకెళ్ళిపోతుంది, అంతే, సైన్ అవుట్ చేస్తుందన్నమాట. ఆ సమయంలో ఈ పిల్లాడు ఏడ్చినట్టు నేను కూడా బోరు నేడుస్తాను, భయపడతాను, నా చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా విస్మయానికి గురవుతారు. ఇలా జరగడానికన్నా ముందే నేను సమదృష్టిని నేర్చుకుని విషయాల పట్ల అలాగే వ్యక్తుల పట్ల సమదృష్టిని నేర్చుకుని, ఏ పిల్లాడు ముందే చంకెక్కేసి అమ్మ చంకెక్కేసి అందరికీ టాటా చెప్పేస్తూ ఆశ్చర్యపోతున్నప్పుడు ఎలా ఉత్సాహంగా ఉంటాడో అటువంటి స్థితిని ముందే పొందాను అనుకోండి, ఇక ఆ భయం ఉండదు. అంతేకాదు, ఇలా వెనక్కి మనసును వెనక్కి తీసుకోవడమే సాంఖ్యయోగంలో కృష్ణ పరమాత్మ చెప్పిన మెయిన్ టెక్నిక్. అలా వెనక్కి తీసుకు అలా వెనక్కి తీసుకోవడంలో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయంటే ఈ శ్లోకంలో వరుసగా చెప్పుకుంటూ వచ్చారు కాబట్టి జ్ఞాన విజ్ఞాన తృప్తాత్ములు, అలా కూటస్థం, విజితేంద్రియత్వం, ఇవన్నీ మనకు అవసరం కదా. మన పనులను మనం నేర్పుగా చేసుకోవడం మనకు అవసరం కాబట్టి మనం మనసును వెనక్కి తీసుకోవడం అనేది నేర్చుకోవాలి. కాబట్టి విషయాల పట్ల, వ్యక్తుల పట్ల సమదృష్టిని కలిగి ఉండడం అనేది ప్రాక్టీస్ చేయాలి. నాకు తెలిసినంతలో ఈ శ్లోకాన్ని మీకు వివరించే ప్రయత్నం చేశాను. ఇది చాలా ఇంపార్టెంట్గా నాకు అనిపించింది. ఇది ఒక మైలురాయిలాగా తోచింది. మీకు కూడా అలా అనిపించి నేను చెప్పింది మీకు కరెక్టే అనిపిస్తే, అలాగే ఈ సత్సంగాన్ని పది మందికి పంచాల్సిన బాధ్యత మనం అందరి మనందరి మీద ఉంది. మన ధర్మానికి మనం తగిన విధంగా చేయాలి సర్వీసు. సో ఆ విధానాన్ని మీరు ఫీల్ అయ్యి ఉంటే కనుక ఈ వీడియోని చివరి వరకు చూసుంటే, అంటే చూసిన వంద మందిలో పది మంది మాత్రమే చివరి వరకు చూడగలుగుతారు. ఆ పది మంది ఇక్కడ కీలకం. ఎందుకంటే నేను వీడియో మాత్రమే చేయగలను. మీరు చూసిన వీడియోని దాని పట్ల ఒక ఫీడ్బ్యాక్ ఇవ్వండి, ఓ చిన్న కామెంట్ ఇవ్వండి. ఆ ఇచ్చిన కామెంట్కి నేను సమాధానం చెప్తాను. ఇలా చేయటం వల్ల ఈ యూట్యూబ్ ఈ వీడియోని రీడౌట్ చేస్తుంది, చేసి దీని అల్గారిథంలోకి తీసుకుని దీని యొక్క ఇంపార్టెన్సీని గుర్తించి ఎక్కువ మందికి విస్తృతంగా దీన్ని పంచుతుంది. తద్వారా మన సత్సంగం ఎక్కువ మందికి చేరుతుంది. అది ఆశ. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. వచ్చే వీడియోలో మళ్ళీ కలుస్తాం.